కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గం పోరుమామిళ్ల పట్టణంలో బహుజన సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షుడు సగిలి గురప్ప ఆధ్వర్యంలో నియోజకవర్గ స్థాయి కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో బద్వేల్ అసెంబ్లీ నియోజకవర్గ అధ్యక్షునిగా చందులూరి బ్రహ్మయ్యను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా సగిలి గురప్ప మాట్లాడుతూ, దేశంలో జాతీయ పార్టీలలో బీఎస్పీకి మూడవ స్థానం లభించిందంటే ఈ పార్టీకి ఎంత ఆదరణ కలదో తెలుస్తుందన్నారు. మాన్యశ్రీ కాన్సీరాం బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం ఎంతగానో శ్రమించారని గుర్తు చేశారు. అంబేద్కర్ సిద్ధాంతాలను దేశంలో ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకెళ్లాలన్నారు. బహుజనుల రాజ్యాధికారమే బీఎస్పీ ప్రధాన లక్ష్యమన్నారు. బద్వేల్ నియోజకవర్గ అధ్యక్షుడు చందులూరి బ్రహ్మయ్య మాట్లాడుతూ, ఎనభై ఐదు శాతం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మరియు మిగతా సామాజిక వర్గాలలో వెనుకబడిన వారు ఉన్నారని, ఆర్థిక సామాజిక రంగాల్లో వారి పురోభివృద్ధికి సాధించేందుకు బీఎస్పీ ప్రముఖ పాత్ర వహిస్తుందన్నారు. బద్వేల్ నియోజకవర్గంలో బహుజనుల హక్కుల పోరాటంలో తన వంతు కృషి చేస్తానన్నారు. ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును సరైన విధానంలో ఉపయోగించి బహుజనుల సామాజిక అభివృద్ధికి తోడ్పడాలన్నారు. తనకు అప్పగించిన నియోజకవర్గ పార్టీ బాధ్యతలను విస్మరించకుండా పార్టీ అభివృద్ధికై నిరంతరం కృషి చేస్తానన్నారు. ప్రతి పౌరుడు రాజ్యాంగ హక్కులు, చట్టాలపై అవగాహన కలిగి ఉండాలని, అప్పుడే సామాజిక అభివృద్ధి సాధ్యమవుతుందని తెలిపారు. జిల్లా ఇన్ఛార్జ్ డిఎస్ జయరాం మాట్లాడుతూ, స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా బహుజనులను అణగదొక్కుతున్నారన్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బ్రిటిష్ వాళ్ళతో పోరాడి మనకు ఓటు హక్కు తెచ్చారని, ఆ ఓటును మనం ఇతర పార్టీ అభ్యర్థులకు వేసి మన మహాపురుషులను అవమానపరుస్తున్నామన్నారు. మన జీవితాలను మనమే పాడు చేసుకుంటున్నామని ఆయన హితవు పలికారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు చట్టసభల్లో సంపూర్ణ న్యాయం చేసే ఏకైక పార్టీ బహుజన సమాజ్ పార్టీ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి బేబీ, కార్యదర్శి యేసోబు, కార్యదర్శి కోశాధికారి మరియు పెద్ద ఎత్తున కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎందుకంటే ఉత్తరప్రదేశ్ మీరు వెళ్ళ ఒకసారి వెళ్ళినప్పుడు చూస్తే అక్కడ ఉన్నటువంటి పరిపాలన, మాయావతి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎలా పరిపాలన ఉండదో అలాంటి పరిపాలన ఈ భా- ఈ భారతదేశానికి అందిస్తారని చెప్పి మనం అందరం ఆశపడదాం. ఎందుకంటే ఆ ముఖ్యమంత్రి ప్ర- ప్రధానమంత్రి అయితే ఖచ్చితంగా ఈ దేశంలో ఉన్నటువంటి బహుజన ప్రజలకు, అట్టడుగు ప్రజలకు ఖచ్చితంగా న్యాయం చేస్తారు, న్యాయం చే న్యాయం చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం. ఎందుకంటే ఈ దేశంలో రాజ్యాంగం నడుస్తుందంటే అది కేవలం బహుజన సమాజ్ పార్టీ ద్వారానే. ఈరోజు బహుజన సమాజ్ పార్టీకి, జాతీయ పార్టీకి మేనిఫెస్టో లేదండి. ఈరోజు తెలుగుదేశం కానీ, బీజేపీ కానీ, వైసీపీ కానీ వాళ్ళ యొక్క సొంత మేనిఫెస్టో ఉంటుంది. బహుజన సమాజ్ పార్టీకి బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగమే మేనిఫెస్టో. అంబేద్కర్ గారు ఏ అయితే హక్కులు మనకు కల్పించాడో ఆ హక్కులన్నీ కూడా నా బహుజన ప్ర- ప్రజలకు చేరుకోవాలని చెప్పి కాన్షీరామ్ గారు బహుజన సమాజ్ పార్టీకి రాజ్యాంగాన్ని మేనిఫెస్టో పెట్టాడు. అందుకోసం మనందరం కూడా మన గ్రామాల్లో మనందరం కూడా పనిచేయాలి. ఈ రాజ్యాంగం సురక్షితంగా ఉండాలి, పేద ప్రజలకు బహుజనులకు అందాలంటే యువకులుగా మనందరం కూడా బహుజన సమాజ్ పార్టీలో పనిచేయాలి, ఓటర్లను చైతన్యవంతం చేయాలి. ఈరోజు మన గ్రామాల్లో అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీలు వచ్చి ఓటు ఇచ్చే తీసుకుంటున్నాం, మద్యం ఇచ్చే తీసుకుంటున్నాం అంటే మన ఓటును మనం అమ్ముకుంటున్నాం. ఆ ఓటు యొక్క విలువ తెలిస్తే మన ఆ ఓటును అమ్ముకోమండి. ఎందుకంటే ఈ ఓటు మనకు ఎలా వచ్చింది, రెండు నిమిషాలు ఆ విషయం కూడా చెప్తాను. గతంలో మనకు ఓటు ఉండేది కాదు. ఓటు ఎవరికి ఉండేదంటే ఈ దేశంలో పెద్ద పెట్టుబడిదారులకు, బాగా చదువుకునే వాళ్ళకి, అలాంటి వాళ్ళకే గాంధీ నెహ్రూ వాళ్ళు ఓటు ఉండాలని అడిగితే అంబేద్కర్ గారు, అరే నా దేశ ప్రజలకు ఆస్తులు లేవు, చదువు లేదు, పద్దెనిమిది సంవత్సరాల ప్రతి పౌరుడికి ఈ దేశంలో ఓటు హక్కు కలిగించాలని చెప్పి వారితో పోరాటం చేసి మనకు ఓటు హక్కు కలిగించాడు. ఆ ఓటు ఈరోజు మనం చిల్లరకు అమ్ముకుంటున్నాం. కాన్షీరామ్ అంటాడు, ఓటు అమ్ముకుంటే మన బిడ్డలను అమ్ముకున్నట్టుగా భావిస్తాడు. అందుకు ఓటు యొక్క విలువలు కాన్షీరామ్ గారు తెలియజేశారు కాబట్టి ఉత్తరప్రదేశ్ అంటే పెద్ద రాష్ట్రానికి ఓ దళిత మహిళ నాలుగు సార్లు ముఖ్యమంత్రి కాగలిగింది. సోదరులు, ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నా అంటే మనం కూడా మనం చైతన్యవంతం, మన కుటుంబాన్ని చైతన్యం చేసి మన ప్రజలను కూడా చైతన్యవంతం చేసి మన రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉందని చెప్పి మీకు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా ఇక్కడ కమిటీ ఏర్పాటు చేసి ఈ కమిటీ ద్వారా ప్రతి గ్రామం కూడా మేము సందర్శిస్తాం. ఓటు యొక్క విలువను ప్రజలకు తెలియజేసి రాజ్యాధికారం కోసం ప్రజల్ని రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉందని చెప్పి ప్రజలకు వివరిస్తాం. ఆ విధంగా బహుజన సమాజ్ పార్టీ దేశవ్యాప్తంగా పనిచేస్తుంది. రానున్న ఎలక్షన్లో, స్థానిక ఎలక్షన్లో ప్రతి జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ స్థాయిలో బహుజన సమాజ్ పార్టీ పోటీ చేస్తుంది. ఆసక్తి ఉన్న వాళ్ళు బీఎస్పీలో పోటీ చేయాలని చెప్పి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ విధంగా కూడా గ్రామాల్లో బహుజన సమాజ్ పార్టీ మిగతా ప్రాంతాల్లో పనిచేస్తుంది. ఈ బద్వేలు నియోజకవర్గంలో కూడా పనిచేయాలని చెప్పి మనందరం కూడా కంకణం కట్టుకొని పనిచేద్దాం. గతంలో మేము కూడా ఈ బద్వేలు తాలూకాలో ఎమ్మెల్యేగా పోటీ చేశాం, జెడ్పీటీసీగా పోటీ చేశాం. ఇక్కడ ఇదే గ్రౌండ్లో కూడా విజన్ కోచింగ్ సెంటర్ గ్రౌండ్లో పెద్ద ఎత్తున బహిరంగ సభ కూడా పెట్టాం. అలాంటి కార్యక్రమాలు ఈ తాలూకాలో భవిష్యత్తులో నిర్వహిస్తారని చెప్పి బ్రహ్మయ్య ఆధ్వర్యంలో మేము ఆశిస్తున్నాం.
ఎనభై శాతం ఓటు బ్యాంకు మనకు ఉన్నా కూడా ఈరోజు ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్తో, ఒక పోలీస్ డిపార్ట్మెంట్తో మాట్లాడాలంటే ఒక ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, బీసీ కానీ, మైనార్టీస్ కానీ, ఇంకా వెనుకబడినటువంటి వర్గాలు కానీ, ఆర్థిక లోటుపాట్లు చాలా తక్కువగా ఉన్నటువంటి వర్గం కానీ ఒక ఉన్నతాధికారుల దగ్గరికి వెళ్ళి మాట్లాడాలంటే అగ్రకులాల దగ్గరికి వెళ్ళాల్సిందే, ధనికుల దగ్గరికి వెళ్ళి మన పనులు చేయించుకోవాల్సిందే.
ఇది ఇక్కడ ఉన్నటువంటి మన దేశం యొక్క దౌర్భ దౌర్భాగ్య పరిస్థితి, అది ప్రజెంట్ జరిగేది. కానీ నా యొక్క ఒపీనియన్ ఏంటంటే ఇరవై ఐదు శాతం ఓటు బ్యాంకు ఉన్నటువంటి మనము ఎందుకు అఫీషియల్గా మన సమస్యలను మనం పరిష్కరించుకోలేకపోతున్నాం? మొట్టమొదటి లోపం మనలో ఐక్యత లేకపోవడం. తర్వాత రాజ్యాంగం యొక్క హక్కుల గురించి, చట్టాల గురించి, ప్రభుత్వ ఇచ్చేటువంటి పథకాలు పథకాల గురించి మనకు వచ్చినటువంటి అవగాహన లోపం ఏర్పడటం. ఇక్కడ మెయిన్ లోపం ఏంటంటే ఈరోజు ఈసీఎస్సి మోడల్ వచ్చింది. రాజ్యాంగం అనేటువంటి సబ్జెక్టు మేము చదివేటప్పుడు, మా మిత్రులు అప్పట్లో వాళ్ళు చదివేటప్పుడు పాలిటీ అనేది సోషల్లో పాలిటీ అనే సబ్జెక్ట్ ఉండేది. రాజ్యాంగం గురించి క్షుణ్ణంగా మనకు ఒక సబ్జెక్ట్ ఉండేది. ఇప్పుడు రాజ్యాంగం లేదు, చట్టాలు లేవు. ఇప్పుడు ఉండేటువంటి చదువులు కేవలం సర్టిఫికెట్ కోసమే కానీ మన జీవి మన జీవన విధానాన్ని మార్చుకోవడానికి, మన హక్కులను పోరాడుకోవడానికి మినిమం బేసిక్స్ లేకపోయినటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఉన్నటువంటి చదువులు ఇప్పుడు ఉండటం దురదృష్టకరం. అంటే ఇక్కడ నేను ఎన్నో పార్టీ నాయకులను, ఎన్నో పార్టీ సిద్ధాంతాలను అన్నింటినీ చూశాను. ఇక్కడ సిద్ధాంతం అంటే ఏంటంటే ఇక్కడ కొత్తగా క్రియేట్ చేసింది ఏం లేదు. ప్రజల మానసిక ఆర్థిక లోపాలు, అనుభవాలను కరెక్షన్ చేసుకోవడానికి, ఆ అనుభవాలను, బాధలను కరెక్షన్ చేసుకోవడానికే కొన్ని సిద్ధాంతాలను క్రియేట్ చేసుకుంటాం. ఎన్నో రాజకీయ పార్టీలు ఉన్నాయి, వాళ్ళ సిద్ధాంతాలు ఎన్నో ఉన్నాయి. కామన్గా ఏంటంటే ఎక్కడ చూసినా వెనుకబడిన వర్గాలను అణగదొక్కడం తప్ప పురోభివృద్ధికి లాగడానికి ఏ రాజకీయ పార్టీలో లేదు. ఈరోజు ఎన్నో పార్టీలు మనం గమనిస్తున్నాం. ఒక వెనుకబడిన వర్గాల వాడు పైకి వస్తున్నాడంటే వాడిని ఖచ్చితంగా మన యొక్క వర్గంలోనే అణగదొక్కేటువంటి పరిస్థితి ఇప్పుడు ఎదురవుతా ఉంది. అది మారాలి. ఇక్కడ ముఖ్యంగా మూలం ఏంటంటే ఆ యొక్క వ్యవస్థ ఎప్పుడైతే మారుతుందో అప్పుడు ఐక్యతా భావం ఏర్పడుతుంది. సమస్య వచ్చినప్పుడే మనమంతా అవుతున్నాం. సమస్య వచ్చినప్పుడు కాదు, భవిష్యత్తులో ఎదురయ్యే సమస్యలను పోరాడడానికి మనమంతా కూడా కలిసికట్టుగా నడుం బిగిస్తే తప్ప మన సమస్యలు మనం పోరాడుకోలేము. ఈరోజు చూస్తున్నాం, పోలీస్ స్టేషన్కి వెళ్ళాలన్నా, రెవెన్యూ డిపార్ట్మెంట్కి వెళ్ళాలన్నా ఎన్నో భూ కబ్జాలు, ఎన్నో ఫ్యామిలీ సమస్యలు, ఎన్నో సమస్యలు మనం చూస్తున్నాం. ఏ సమస్యను మనము పరిష్కారం కోసము ఆఫీసు చుట్టూ తిరగాలన్నా మనం వచ్చేసి మనం ఒక మీడియేటర్ దగ్గరికి వెళ్తున్నాం. వాడు డబ్బున్నోడు కావచ్చు, అగ్రవర్ణాలు కావచ్చు. ఇక్కడ అగ్రవర్ణాలు అటువంటి పర్టికులర్ నేను చెప్పడం లేదు.
మనం ఎందుకు ఒక అఫీషియల్ ప్రభుత్వ అధికారి అంటే ఎవరు? ప్రజాస్వామ్యంలో ప్రజలను పరిపాలించే అధికారులు, అంటే ప్రజల కోసం పనిచేసే అధికారులు, ప్రజలను పరిపాలించే అధికారులు కాదు. ప్రధానమంత్రి నుంచి వార్డు మెంబర్ వరకు ఈ అధికారులు మొత్తం. మనం ఎందుకు అక్కడ మన సమస్యలు సాల్వ్ చేసుకోలేకపోతున్నాం? ప్రతి ఒక్కడు వ్యక్తిగతంగా అధికారి దగ్గరికి పోయి ఎందుకు మాట్లాడలేకున్నారు? ముఖ్య కారణం ఏంటంటే మనకు చట్టాల నుంచి, రాజ్యాంగము, చట్టాలు వీటి మీద మనకు అవగాహన లేకపోవడం. ఇంకా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. మనము కార్పొరేట్ విద్యలకు, నైతిక విలువ విలువలు లేనటువంటి విద్యలను మనం చదువుకొని అది ఏందో ఫ్యాషన్గా మనం చదువుతున్నాం తప్ప సమాజానికి పనికొచ్చేటువంటి విద్య అనేది ఈరోజు మనకు లేకపోవడం ఎంతో దౌర్భాగ్య పరిస్థితి. వీటన్నిటిని అబ్జర్వ్ చేసుకుంటే నేను గమనించినటువంటి, నేను గత చాలా కాలం నుంచి పరిశోధించి, పరిశీలించి, పరీక్షిస్తే అది బహుజన సమాజ్ పార్టీ వల్లే అది జరుగుతుందేమో అనేటువంటి చిన్న ఆశతో నేను ఇక్కడికి ఈ పార్టీలోకి రావడం జరిగింది. అంతేగాని వీటి వల్ల నాకు ఇంకొకటి దురుద్దేశము ఎటువంటి అవకాశం అనేది లేదు. కాబట్టి ఇంకా మనము ఎన్నో తెలియాల్సి ఉంది. నా యొక్క ఉద్దేశం ఏంటంటే ఈ అవకాశం ఇచ్చినటువంటి జిల్లా నాయకులు గురప్ప సార్ గారికి, జయరామ్ సార్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. నా యొక్క మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు ఈ పార్టీలో నువ్వు ఉండాలి, నీకు ఎందుకంటే ఎస్ఎఫ్ఐలో, సిపిఎం పార్టీలో నువ్వు ఆల్రెడీ నీకు ఎక్స్పీరియన్స్ ఉంది, మీడియా రంగంలో ప్రజల యొక్క సమస్యలు దగ్గరగా నువ్వు గమనించినటువంటి వ్యక్తివి అని నాకు చిన్న సలహా గత కొంతకాలం నుంచి గురప్ప గారు నాకు ఇచ్చినటువంటి సలహాతో సరే మనం అందరం కలిసి కలిసికట్టుగా మనం కష్టపడి పనిచేద్దాం. అవగాహన లేనటువంటి గ్రామీణ ప్రాంతంలో ఉండేటువంటి కేవలం ఎస్సీ ఎస్టీ వాళ్ళు కాదు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీస్, అగ్రకులాల్లో ఇంకా వెనుకబడి ఆర్థికంగా వెనుకబడినటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, అన్ఎడ్యుకేటెడ్ చాలామంది ఉన్నారు. వీళ్ళందరికీ చట్టాల గురించి మనము ప్రతి గ్రామానికి వెళ్ళి మనము అవగాహన కల్పించేటువంటి బాధ్యత ఉంది. ఈరోజు బద్వేల్ నియోజకవర్గం మనం గమనిస్తే మనమందరం గమనిస్తున్నాం భూ కబ్జాలు. ఈ భూ కబ్జాలు ఎందుకు జరుగుతున్నాయంటే కేవలం వెనుకబడినటువంటి వర్గాలు ధనిక డబ్బు పరంగా, పవర్ పరంగా, అధికార పరంగా వాళ్ళ వెనుక మనం కొమ్ము కాసుకొని ఎప్పుడైతే పోతున్నామో మనల్ని చూసుకొని వాళ్ళు ఈరోజు భూ కబ్జాలు పాల్పడుతున్నారు. కాబట్టి ఇంకా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. మనమంతా కూడా ఎప్పుడైతే ఒక ఐక్యతగా ఉండి మన సమస్యలను పరిష్కరించినటువంటి కెపాసిటీ మనం ఎప్పుడు సంపాదించుకుంటామో అప్పుడే ఆర్థికంగా, సామాజికంగా మన కుటుంబం, సమాజం అందరూ కూడా బాగుపడేటువంటి అవకాశం ఉందని, దాంట్లో నా యొక్క చిన్న పాత్ర ఉండగలదని వచ్చేసి ఈ యొక్క బిఎస్పి పార్టీలో అవకాశం ఇచ్చినటువంటి జిల్లా నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
డప్పులు కొడుతూ దోపిడి దొంగల గుండెలు తడుతూ దోపిడి దొంగల గుండెలు తడుతూ తాలిల్లంటూ పాటలు పాడుతూ చిందు దొక్కి శివ తాండవాడుతూ చిందు దొక్కి శివ తాండవాడుతూ హక్కుల సాధన బహుజన రాజ్యం, హక్కుల సాధన బహుజన రాజ్యం, పోరాటం మన అంతిమ లక్ష్యం. కదం దొక్కుచు పదం పాడుచు కదలండోయ్ కలిసి రారండోయ్, అరెరెరెరై కదం దొక్కుచు పదం పాడుచు కదలండోయ్ కలిసి రారండోయ్. జై భీమ్.
డిఎస్.
పంపకుంటే, బడి నిన్ను వెలివేసిందని కుంగిపోయి ఉంటే, అవమాన భారంతో ఆగిపోయి ఉంటే.
ప్రభుత్వ ఉద్యోగిగా ఉంటూ బహుజనవాదం కోసం అలాంటి వాటిని త్యాగం చేసి మంచి గానం గాత్రం కలిగినటువంటి మరి బిఎస్పి నాయకులు డిఎస్ జయరాం జిల్లా ఇన్ఛార్జ్ గారికి ఈరోజు మనకు అందించిన సందేశాన్ని ఉద్దేశించి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను బిఎస్పి పోరుమామిళ్ల బద్వేలు నియోజకవర్గం తరపున. అదేవిధంగా ఒక మహిళగా మనందరం కూడా ఇంకా బిఎస్పి భావజాలాన్ని తెలుసుకోకముందే తెలుసుకొని బిఎస్పి అనేటువంటి ఒక పార్టీతో నేను కలిసి పనిచేస్తామని చెప్పేసి ముందుకు వచ్చినటువంటి మేడం బేబీ గారు జిల్లా ప్రధాన కార్యదర్శికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా బద్వేల్ నియోజకవర్గం పోరుమామిళ్ల నుండి బహుజనవాదాన్ని తీసుకొని నేను ముందుకు నడిపిస్తానంటూ విద్యావంతుడు, మంచి కళాకారుడు, జర్నలిస్ట్ అయినటువంటి చందులూరి బ్రహ్మయ్య మనందరి ముందు ఈరోజు ఒక పెద్ద బాధ్యతను తీసుకొని ముందుకు నడిపించడానికి ఇది కేవలం ప్రారంభం మాత్రమే, చేయాల్సింది చాలా ఉంది అంటూ ముందు నుంచే నాతో మాట్లాడే ప్రతిసారి కూడా మనం ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నామన్నా ప్రతిదాన్ని కూడా మనం ఒక బాధ్యతగా తీసుకొని చేయాల్సినటువంటి అవసరం ఉందంటూ మరి ఎప్పుడు నాతో మాట్లాడుతూ మనందరికీ కూడా బహుజనవాదాన్ని పరిచయం చేయాలి, రాజ్యాంగాన్ని పరిచయం చేయాలి, రాజ్యాంగ రచన లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను బిఎస్పి ద్వారా మనం తీసుకెళ్దామని చెప్పేసి ఎప్పుడు ఆ ఆశలు కృషి చేయాలని అంటూ మరి కలలు కంటున్నటువంటి చందులూరి బ్రహ్మయ్య సోదరునికి మనందరం కూడా ఆహ్వానాన్ని పలుకుతూ ఈ బాధ్యతలు తీసుకున్నందుకు ఆయనకు ప్రత్యేకంగా మన కరతాళ ధ్వనుల మధ్య ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా ఈ సమావేశానికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా బహుజనవాదం బిఎస్పి తరపున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, చివరిగా మనందరికీ కూడా భోజన ఏర్పాటు సిద్ధం చేస్తున్నారు కాబట్టి అందరూ భోజనం చేసుకొని వెళ్ళాల్సిందిగా మనవి. Thank you.